నమస్తే, welcome to new TV Telugu. తెలంగాణలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించబడుతున్నటువంటి రిమ్స్ adilabad కి సంబంధించి ఆ యొక్క హాస్పిటల్కి ఎంతో మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. అలాంటి రిమ్స్లో ఒక కామ పిచాచి, అతన్ని కామ పిచాచే అనాలి, ఎందుకంటే తోటి ఉద్యోగుల పట్ల ఏ రకమైనటువంటి ఒక భావన కలిగి ఉండాలనేది మరిచిపోయి అతని యొక్క వక్ర బుద్ధిని చూపిస్తున్నాడు. దీనికి సంబంధించి ఆ మహిళా ఉద్యోగి ఎవరైతే ఉన్నారో అతని వేధింపులు తాళలేక ఆత్మహత్యాయత్నం చేసింది. ఇప్పుడు ఇది తెలంగాణ వ్యాప్తంగా ఒక ఆసక్తికరమైనటువంటి చర్చగా జరుగుతుంది. ఈ అంశానికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నోటీసుకు కూడా వెళ్ళింది. పూర్తి స్థాయిలో సమగ్రంగా విచారించి ఎవరైతే ఆ మహిళ పట్ల అనుచితంగా ప్రవర్తించాడో అతనిపై కఠిన చర్యలు తీసుకోండి అని. అతను సూపర్వైజర్గా పనిచేస్తున్నాడు రవి. లక్ష్మి అనే కేర్ టేకర్గా హాస్పిటల్లో ఎప్పటి నుంచో పనిచేస్తుంది. ఆమె పట్ల లైంగికంగా వేధింపులు గతంలో ఎన్నోసార్లు ఇలాగే జరిగితే ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయటం, దానికి సంబంధించి అతన్ని పిలిపించి మందలించడం, అతని చేత స్వయంగా నేను ఇంకా ఇలాంటి తప్పిదం చేయను, వేధింపులకు గురి చేయను అని చెప్పి ఒక లెటర్ కూడా రాసుకున్నారు. అయినా ఈయన గారి ప్రవర్తనలో, వ్యవహార శైలిలో ఎలాంటి మార్పు రాల. ఇంకా బాధ భరించలేక ఎంత చెప్పినప్పటికీ వినట్ల ఆమె సూసైడ్ అటెంప్ట్ చేసింది హాస్పిటల్లో డ్యూటీలో ఉండగానే. దీనికి సంబంధించి ఆమెనైతే రెస్క్యూ చేశారు. ప్రస్తుతం నిలకడగా ఉన్నప్పటికీ ఈ యొక్క ఘటనతో ఆ యొక్క ఎవరైతే ఆ ఉద్యోగి రవి ఉన్నాడో అతను పరారీలో ఉన్నాడు. అతను సంబంధించి కేసు నమోదు చేశారు. ముఖ్యమైనటువంటి అంశంగా దీనిపై చర్చ జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం గతంలో జరిగినటువంటి పరిణామాలు ఏ రకంగా వెంటనే సమస్యకు పరిష్కారం చేకూరిందో మనకు తెలుసు. ప్రభుత్వం మారిన తర్వాత, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మార్చుకుంటూ వెళ్తున్నారు, అటు ప్రభుత్వ శాఖల్లోనూ అలాగే ప్రైవేటు సంస్థల్లో కూడా. ఇలాంటి ఈ తరుణంలో ఈ యొక్క ఎంతో పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నటువంటి రిమ్స్లో ఈ ఘటన జరగటం అనేది ఒక బాధాకరమైనటువంటి అంశమే. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే స్పందించారు. ఉన్నతాధికారుల నుంచి ఒక నివేదిక తీసుకున్నారు. ఎప్పటి నుంచి వేధింపులు జరుగుతున్నాయి, ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ ఎందుకు చర్యలు తీసుకోలేదు అనేది ప్రధానమైనటువంటి అంశంగా మారింది.
ఈ యొక్క వ్యవహారంలో ఇద్దరు ముగ్గురు అధికారులు కూడా బలయ్యే పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క వేధింపులకు గురి చేసినటువంటి ఉద్యోగి రవి ఎవరైతే ఉన్నారో అతని కోసం పోలీసులు గాలిస్తున్నారు. కేసు అయితే నమోదైంది. హాస్పిటల్ ఇప్పుడంతా ఒక రకమైనటువంటి వాతావరణం ఏర్పడింది. అతని గతంలో కూడా ఎవరైతే పేషెంట్ తరపున వచ్చినటువంటి బంధువులు ఉంటారో మహిళలు, వారి పట్ల కూడా ఇలాగే అసభ్యకరంగా అనుచితంగా ప్రవర్తించాడు అనేది అతనిపై అనేక రకాలుగా ఆరోపణలు, విమర్శలు వినిపిస్తున్నాయి. మొత్తానికి ఎంతో ప్రశాంతంగా ఉండేటువంటి adilabad రిమ్స్లో ఈ ఘటన జరగడం అనేది ఒక్కసారిగా ఉలిక్కిపాటుకు గురి చేసిందనే చెప్పాలి. దీనిపై సమగ్రమైనటువంటి విచారణ చేయాలని ఒక బృందాన్ని కూడా ఏర్పాటు చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.